అందరికీ నమస్తే అండి ఈరోజు సాక్షి పత్రికలో వచ్చిన ఒక వార్త ఇక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఆయన ఫోటో ఏ రకంగా వేసారు అనేది మీకు ఇక్కడ కనబడుతుంది చూడండి మ్యాటర్ కూడా చదివి ఒకసారి బ్రోకర్ జోకర్ సర్కారే జాకీ క్విన్ కింగ్ ఆసు అంటూ ఊరూరా అనాధికార పేకాట క్లబ్లు అని చెప్పేసి అని ఒక వార్త రాశారు నేను చాలా సందర్భాల్లో చెప్పా సాక్షి బరితెగించేసింది సిగ్గు వదిలేసింది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏదైతే విష ప్రచారాలు చేశారో వీళ్ళు మళ్ళీ మొదలు పెట్టారని చెప్పేసి అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం కూడా కానీ ఇప్పుడు పిచ్చి పిక్స్కి వెళ్ళిపోయింది జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత వీళ్ళందరికీ పిచ్చి ముదిరిపోయింది నిజంగా పిచ్చి ముదిరిపోయిందని చెప్పేసి అని అనాలి వీళ్ళ దగ్గర ఎటువంటి ఆధారాలు ఉండవు దానికి సంబంధించిన కొన్ని ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉందంటే అది ఉండదు ఎటువంటి సమాచారం ఉండదు వాళ్ళు నోటుకు వచ్చింది ఆ ఫోటో చూసిన తర్వాత నాకు నాకేమనిపించిందంటే ప్రభుత్వం ఎటువంటి చర్యలు మన మీద తీసుకోదలే మనం ఎన్ని విష ప్రచారాలు చేసినా ఎలాంటి వార్తలు రాసినా మనం బురద చల్లెత్తే సరిపోద్ది వాళ్ళే తుడుచుకుంటారులే అనే అభిప్రాయానికి వాళ్ళు వచ్చేసారు కన్ఫామ్ అది అయితే వాళ్ళు క్లియర్గా అర్థమైపోయింది ఏం చేయలేరు వెళ్ళవు వాళ్ళ వల్ల ఏమీ కాదు అంటే చంద్రబాబు నాయుడు గారు లేదంటే లోకేష్ గారు రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచనలో ఉన్నారో మన ఇన్ని విషయ ప్రచారాలను చేయొచ్చు అసలు ఆ వార్తకు ఎలాంటి ఆధారాలు మీ దగ్గర ఉన్నాయా ఉంటే ఆ పేపర్లోనే ఫోటో ట్రోక్ వేయొచ్చుక లేదంటే మన సాక్షి టీవీ ముందుగా దానికి సంబంధించిన వీడియోలు ఏమైనా ఎక్కడైనా దొరికితే అందులో అయినా ప్రచారం చేశారా రోజుకి ఒక వార్త ఇది కొత్త ఏం కాదు ఇవాళ మొదటిసారి రాస్తున్నారంటే కాదు ఎలాంటి వార్తలు కోకొలాలు రోజుకొకటే దాని కింద ఇంకో గోడ పెట్టను చూడండి అంబేద్కర్ గారి విగ్రహం పైన దాడి ఇవి వాళ్ళు రాసింది అది కూడా నిందితులు ఎవరో తేల్చుకుంటే బెదిరింపుల రాజ్యాంగ రూపశిల్పిపై రాజ్యోన్మాగం అంటే డైరెక్ట్గా అంబేద్కర్ గారి విగ్రహం పైన దాడి చేసేసారు అని సాక్షిలో రాసుకుంటున్నారు నిన్నటి గత రెండు రోజులు బట్టి సాక్షి పత్రిక కావచ్చు సాక్షి టీవీ కావచ్చు లేదంటే వాళ్ళ సోషల్ మీడియా కానీ వాళ్ళ నాయకులు కానీ ఇదే ప్రచారం అక్కడ తీసేసింది జగన్మోహన్ రెడ్డి పేరు ఒకటే కానీ వీళ్ళ ప్రచారం చేసేది వేరు నేను అందుకే చాలా సందర్భాల్లో చెప్తా ఉంటా సాక్షి బరితేగించేసింది సిగ్గు వదిలేసింది ఏ రోజు నిజాలు చెప్పే ప్రయత్నం చేయరు వాస్తవాలు రాయరు జగన్మోహన్ రెడ్డికి ఓడిపోయిన తర్వాత బాగా పిచ్చి ముదిరిపోయిందండి లేదంటే ఏంటి మాట్లాడి నిన్న ఒక పీటీ వేసాడు రాష్టానికి పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు అన్నారు కదా అప్పు అని చెప్పి తెలుసు కూడా మీరు హామీలు ఇచ్చారు అని చెప్పి పెద్ద ట్వీట్ ఒకటి వేశాడు చాలా పెద్ద ట్వీట్ నాకు తర్వాత అది వంద ట్వీట్ ఎందుకు వేశాడు అవన్నీ చదవాలని మనోడవాళ్ళు అడుగుతాం ప్రభుత్వాన్ని ప్రశ్నించాడు బాగానే ఉంది ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడవచ్చుగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలేదు పెద్ద ట్వీట్ చాలా పెద్ద ట్వీటు అవి నాకు ఆ తర్వాత అది అందమాట ఇంత పెద్ద లిస్ట్ చదవాలంటే మనోడు మూడు రోజులు ఏం కావాలి చదువుకొని ప్రిపేర్ అవడానికి అప్పుడే విష మొదలు పెట్టమాకండి ఉన్నది లేనట్టు లేని ఉన్నట్టు మీకు నోటుకు వచ్చింది మీకు ఏది వస్తే అది ఏదో రకంగా విషయం చెప్పాలి వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి పేరు తొలగిస్తే రాజ్యాంగం పైన దాడి అంబేద్కర్ గారి పైన దాడి కొన్ని సరే దాడి ఎక్కడ చేశారో చూపించండి ఏంటి అది చూపించట్లా ప్రతి ఒక్కరూ రోడ్ ఎక్కడమే ఈ వైసీపీ నాయకులు ముఖ్యంగా పోతుని మహేష్ అనో లేదంటే ఇంకొకటనో ధర్మానో ఇంకొకరనో ఏదో జరిగిపోయింది ఏమీ జరగలేదు రాయన జగన్మోహన్ రెడ్డి పేరు ఒకటి తీసేశారు దానికి నేను చెప్పా జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెద్ద పెద్ద అక్షరాలతో లిఖించేసుకున్నాడు అక్కడ అంబేద్కర్ గారి పేరు కంటే జగన్మోహన్ రెడ్డి పేరు చాలా పెద్దగా ఉంది అది కొంతమందికి నచ్చకపోవచ్చు అంటే అంత గొప్ప వ్యక్తి అంతటి మహానుభావుడి పేరు కంటే ఏని పేరు ఎందుకు పెద్దగా ఉన్నారని చెప్పి నచ్చకపోవచ్చు తీసేశారని మాట్లాడడానికి ఏదో ఇలాంటి వార్తలు రావడానికి కానీ సిగ్గి అనిపించాలండి కొద్దిగా భారతిరెడ్డి గారు ఏమనుకుంటున్నారంటే వీళ్ళు చెప్పాను కదండి నాకు వీళ్ళు ఏం చేయలేరు వీళ్ళు ఏం చేయరు మనల్ని ఎలాంటి చర్యలు ఉండవు మనం ఏదన్నా మాట్లాడవచ్చు నాకు ఆ ఫోటో చూసిన తర్వాత అనిపించింది మరి వీళ్ళు మనుషులు కాదు జింగ జంగ పశువులు వెళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే అబద్ధాల పుట్ట ఆ పత్రిక మొత్తం తిరిగేశాను నేను దుబాడకి సంబంధించి ఎక్కడైనా ఒక వార్త అయినా ఉంటుందేమో చిన్నది చిన్న హెడ్లైన్ అయినా పెట్టి ఎక్కడో ఒక మూలన ఒక వార్తన రాస్తారేమో అని చూసా అది లేదు రాష్ట్రం మొత్తం ఒక ఊపి ఊపింది కదా దుబాడ ఇష్యూ మీడియా మొత్తం అంతా అదే కదా ఎక్కడ చూసినా ఏ ఛానల్ చూసినా దువాడ సినీ దగ్గర నడుపుతుంది కానీ సాక్షి టీవీలో కానీ సాక్షి పత్రికలు కానీ చూడండి దుబాడకి సంబంధించిన ఎక్కడ ఒక వార్త ఉండదు ఎందుకంటే మద్దతు మాట తెర వెనక మద్దతు మాట అలాంటి వాళ్ళు ప్రోత్సహించేది కూడా వీళ్ళే మళ్ళీ ఇక్కడికి వచ్చి పాఠాలు చెప్తారు అంటే వార్త వార్తలా రాయలేని మీరు మీకు ఎందుకండి పత్రికలో టీవీలోనూ మనం వార్తను వార్తలా రాయగలగాలి కదా జీవించగలగాలి కదా అంటే అంతసేపు చంద్రబాబు నాయుడు గారి మీద విషంగాక్యత సరిపోద్దా జగన్మోహన్ రెడ్డి నిన్న ట్వీట్ చూసిన తర్వాత వేసిన ట్వీట్ చూసిన తర్వాత నాకు ఆశ్చర్యం అనిపించింది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పథకాలు అమలు చేయడానికి ఎనిమిది నెలలు టైం తీసుకున్నాడు అదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే రాత్రి రాత్రి అన్నీ జరిగిపోవాలా ఇంకా నువ్వు చేసిన విద్వాంసమే ఎంత మేరకు చేసేవాళ్ళని ఇంకా లెక్కపత్రం లేదు ఇక్కడ దానిపైనే కసరత్తులు అనేవి జరుగుతున్నాయి నువ్వు అప్పుడే ఏడుపుడు పెడవబ్బుడు ఏదో జరిగిపోతుందని చెప్పేసి అని ఆ సాక్షి టీవీలో కూడా నేను అప్పుడే కొత్త ఏడుపు ఈవీఎంలో ఈ ఏడవ లేక మంగళవారం అని చెప్పేసి ఏదో సామెత ఉంది అలాగా మీరు ఎందుకు ఓడిపోయారో దాని మీద మీరు సమీక్ష జరిపిపోకుండా ఇంకా ఈవీఎంలని అవని అవన్నీ ఇవన్నీ మబ్బి పెడతా ఉంటే మీకు వచ్చే పదకొండు కూడా రావు ఇప్పుడు వచ్చిన పదకొండు కూడా రెండు వేల ఇరవై రావు నాకు తెలిసి మాట్లాడితే నేను పథకాలు ఇచ్చేసి నువ్వు పథకాలు ఇచ్చేసి నా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి పథకాలు ఇచ్చేసానని చెప్తే అవన్నీ నవ్వుతాడో లేదా అందరూ నవ్వుతున్నారు మీకు తెలియట్లేదేమో ఒక పక్క మీ నాయకులే విస్తుపోతున్నారు ఓడిపోయినా కానీ జగన్మోహన్ రెడ్డిలో మార్పు రాలేదు ఇంకా పథకాలు అంటున్నాడు ఇంకా నేను ఏదో చేస్తాను అంటున్నాడు ఇలాగే ఉంటే కష్టం మన పార్టీలో ఉండలేమో మనకి మన కూడా కష్టం అయిపోద్ది మన రాజకీయ భవిష్యత్తు మన చేతులారా మనమే నాశనం చేసుకున్నట్టు ఉంటుందని చెప్పేసి ఒక్కొక్కరు ఒక్కొక్కరు రాజీనామాలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారా అప్పుడన్నా తెలుసుకోవాలి కదా తెలుసుకోవడం లేదు పొద్దులెత్తే విష ప్రచారం గతంలో కూడా సాక్షి కొత్త ఏం కాదు మనం మాట్లాడుకొని టైం బొక్క సాక్షి గురించి మనం మాట్లాడుకున్నామంటే నిజంగా టైం బొక్కే ఎందుకు మాట్లాడామంటే ఏం చేస్తాం ఆ ఫోటోలు చూసిన తర్వాత ఆ వార్త చూసిన తర్వాత నిజంగా వెళ్ళి మనుషులకి బాబు నిజంగా బరితెగ్గించేసారు వెళ్ళు సిగ్గుపాడండి కొద్దిగా ఇలాంటి వార్తలు రాసేటప్పుడు కనీసం కొద్దిగా వాస్తవాలన్నా తెలిసే చెప్పే ప్రయత్నం అన్న చేయండి అన్నీ వదిలేసి ఇలాగే చేస్తాం ఇలాగే మాట్లాడతాం అంటే ఇంక చేసేది ఏమి ఉండదు ఇంకా మీ మొఖాన్ని కాంట్రీ చుమ్మేసి మీ బతుకులు ఇంతే మీ బుద్ధులు ఇంతే అని చెప్పి వదిలేడింది తప్పితే ఎవ్వడు ఏం చేయలేడు జగన్మోహన్ రెడ్డి కూడా నువ్వు అన్ని నేపథ్యాలే ఎక్కడికైనా వెళ్ళినప్పుడైనా సరే సరే నిజం మాట్లాడతాడేమో ఏదైనా వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తాడేమో అనుకుంటే మళ్ళీ అది ఏడుపు ఉంటుంది అక్కడ కూడా అదే ఏడుపు చావు ఇంటికి వెళ్ళి కూడా సంక్షేమ పథకాలే నువ్వు పరామర్శకి వెళ్ళి కూడా పథకాల గురించి మాట్లాడటమే దేని అంత దిక్కుమాలను ఇంకొకటి ఉండదేమో అంత దరిద్రం దీని అంత దిక్కుమాలను ఇంకోటి ఉండదు